తమను నమ్మించి మభ్యపెట్టి తీరని అన్యాయంచేసినవైసిపి కార్మిక నాయకుడిపై తక్షణం చర్యలు తీసుకోవాలని పేపర్ మిల్ పరంపర కార్మికులు డిమాండ్ చేశారు. రాజమండ్రి పేపర్ మిల్ గేటు ఎదురుగా కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణ్ అనే కార్మికుడు కళ్యాణ్ మాట్లాడుతూ తమ సమస్యలపై చేస్తున్న పోరాటానికి స్పందించి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఎప్పటికప్పుడు తమ సమస్యల పరిష్కారానికి కృషి చేశారని తెలిపారు. ఇందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఉద్యోగాలు ఇప్పించడానికి తమ దగ్గర లక్షలకు లక్షలు తీసుకొని అన్యాయం చేసిన ప్రవీణ్ చౌదరి విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని ఆరోపించారు. ఆరు నెలల క్రితం ఫిర్యాదు చేశామని, దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గణేష్ అనే కార్మికుడు మాట్లాడుతూ ప్రవీణ్ చౌదరి చేసిన అన్యాయం కారణంగా నూట పది మంది రోడ్డెక్కాల్సిన పరిస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య శరణ్యమని అన్నారు.
కార్మికులకి అందరికీ నమస్కారాలండి. గత కొంతకాలం నుంచి పేపర్ మిల్లో జరుగుతున్న సమస్యలపై పోరాడడం జరిగింది. మాకు ఎమ్మెల్యే గారి తరఫున చాలా వరకు న్యాయం జరిగింది. అయితే మేము గతంలో ప్రవీణ్ చౌదరి మీద కంప్లైంట్ ఇచ్చాము. మేము కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఇప్పటికొచ్చి ఎటువంటి చర్య తీసుకోలేదు. అతని కొమ్ము కాస్తున్న మాజీ ఎంపీ భరత్ గారి పైన మేము ఒక్కసారి ఒక మాట అడగదలుచుకున్నాము. సార్, మేము స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకే క్వశ్చన్ అడుగుతున్నాం సార్ మిమ్మల్ని. పేపర్ మిల్లో మాకు ఉద్యోగాలు ఇప్పించిన ప్రవీణ్ చౌదరిని మీ మనిషి అని చెప్పుకుని తిరుగుతున్నాడు. ఇప్పటికీ కూడా మీ పార్టీలోనే ఉన్నాడు. మాకు జరిగిన అన్యాయానికి మీరు ఎప్పుడైనా సరే మీడియా ద్వారా కానీ పత్రిక ద్వారా కానీ ఒక్కసారైనా మీరు మా సమస్యపై స్పందించారా? ఒక్కసారైనా సరే స్పందించారా? ఉద్యోగాలు ఇప్పించిన ప్రవీణ్ చౌదరి మా మనిషి దగ్గర ఒక ఐదు లక్షలని, రెండు లక్షలని, పది లక్షలని అలా అమౌంట్ తీసుకున్నారు.
ఇప్పుడు మేము అతని మీద మేము కేసు పెట్టాము. కేసు పెట్టి దగ్గర దగ్గర ఒక ఆరు నెలల పైన అవుతుంది. ఇప్పటికొచ్చి ఎటువంటి పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ చర్య తీసుకోలేదు. మేము ఈరోజు మా ధర్నా కోసం అదే మా ఒక మాకు జరిగిన అన్యాయం దానికోసం మేము ఈ ధర్నాను చేయడం జరుగుతుంది. వాసు గారు మమ్మల్ని చాలా వరకు కాపాడి మాకు రావాల్సినవన్నీ మేనేజ్మెంట్తో ఫైట్ చేసి పరోక్షంగా కానీ ప్రతిపక్షంగా కానీ వాసు గారు ఊర్లో లేకపోయినా అప్పారావు గారిని కూడా ఉండమని చెప్పి మమ్మల్ని వాళ్ళ నాన్నగారిని పెద్ద ఆయన వయసులో పెద్ద ఆయన అయినా సరే ఎండనగా వాననగా మాతో పాటు సమానంగా ఇక్కడ ఉండి మా సమస్యల మీద మేనేజ్మెంట్తో పోరాడి మాకు రావాల్సినవన్నీ కూడా ఇప్పించిన అప్పారావు గారికి అలాగే ఆదిరెడ్డి వాసు గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. తక్షణమే ప్రవీణ్ చౌదరి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా మీడియా ద్వారాగా అందరినీ కూడా కోరటం జరుగుతుంది.
ఏవి కాకుండా ఆయన దాచిపెట్టి మమ్మల్ని ఈ రోజున నూట పది మందిని రోడ్డు మీద పడేశారు. మాకు ఎటువంటి న్యాయం కూడా చేయలేదు. ప్రతిసారి రావడం జరిగింది, వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక్క రోజు కూడా మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. మాకు అన్ని ఇప్పుడు కూడా అగ్రిమెంట్ చేసినా మాకు ఏ రూపాయి కలిగినా సరే దానికి అంతటికీ కూడా వాసి గారు అలాగే అలా పెద్ద ఆయన నాన్నగారు కూడా చేశారు. ఇప్పటికైనా మమ్మల్ని అందరినీ ఒక్కసారి ఈ ఎండలో ఇంతమంది ఒక పిల్లలందరూ చూసన్నా మీరు దయించి ప్రవీణ్ చౌదరి గారు అరెస్ట్ చేసి మాకందరు న్యాయం చేసే వరకు మీ యొక్క నుంచి కదలమని, మేము చావుగానే అనకాడమని ఇప్పుడు కూడా ప్రతి ప్రతి ఒక్కరికి కాలు పట్టుకొని చెప్తున్నామండి. ఇదొక్క మా సాయం చేయబట్టండి.